ధ్యానం మనం ఇష్టపూర్వకంగా సాధన చేయాలి. అప్పుడు మనం ఎన్నో గొప్ప లాభాలు ఉచితంగా పొంది గొప్ప స్థితికి చేరే అవకాశం వస్తుంది. అలా కాకుండా ధ్యానాన్ని ఎవరైనా ఫోర్స్గా, బలవంతంగా, అయిష్టంగా చేస్తే ఒక్క లాభం కూడా వారికి ధ్యానంలో రాదు కాక రాదు కాక రాదు. ఈ ధ్యానం చేసేవారు ఈ విషయాన్ని ఎప్పుడు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఈ ధ్యానం అంటే వైరాగ్యం కాదు, వైభోగం. ఈ ధ్యానం చేసేవారు సన్యాసం కాదు. వీళ్ళంతా కాషాయబట్టలు కట్టుకోవాల్సిన అవసరం లేదు, అడవులకు వెళ్ళవలసిన అవసరం లేదు. That is wrong. మనం సమాజంలో ఉండాలి, చదువుకోవాలి, టీచర్స్గా పనిచేయాలి, పొలాల్లో వ్యవసాయం చేయాలి, కొట్లో కూర్చొని వ్యాపారం చేయాలి, కుటుంబంలో ఉండాలి, అన్నిట్లో ఉండాలి. దాంతోపాటు ధ్యానం చేయాలి. ధ్యానం అంటే వైభోగం. ధ్యానం చేస్తే అన్ని లాభాలు, పైసా ఖర్చు పెట్టకుండా గొప్ప లాభాలు పొందే అవకాశం ఉంటుంది. అది ధ్యానం గొప్పతనం. మరొక 5 నిమిషాలు మాత్రమే ధ్యానం చేద్దాం. ధ్యానం ఒక్కరైనా చేయవచ్చు, కానీ ఇలా చేస్తే అద్భుతంగా ధ్యానం కుదురుతుంది. ఇప్పుడు చేసే ధ్యానాన్ని ఏమంటారంటే గ్రూప్ మెడిటేషన్ అంటారు. తెలుగులో ఏమంటారంటే సామూహిక ధ్యానం అంటారు. అలాంటి గ్రూప్ మెడిటేషన్లో ధ్యానం చేసుకుంటున్నాం. దాన్ని గమనించండి, కానీ గట్టిగా ఊపిరి తీసుకోవద్దు, గట్టిగా ఊపిరి వదలవద్దు, అవసరం లేదు. న్యాచురల్గా జరిగే శ్వాసను గమనించమని చెప్తున్నాం. Meditation is very simple. అర్థమైందా? అంత స్ట్రైట్ కూర్చోండి, చేతి వ్రేలు లాక్ చేయండి, కళ్ళు మూసుకోండి, ఎవరు కళ్ళు తెరవద్దు. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. Meditation means observation of breath. ఎవరు ఏ మంత్రం చెప్పుకోకూడదు, ఏ రూపాన్ని ఊహించుకోకూడదు, కేవలం శ్వాసనే గమనిస్తూ ఉండాలి. Just you observe your breath, be with your breath. ఇప్పుడు మనకు ఫ్రెండ్స్ గురించి ఆలోచన అవసరం లేదు, మన ఫ్యామిలీ గురించి ఆలోచన అవసరం లేదు, మన రిలేటివ్స్ గురించి ఆలోచన అవసరం లేదు. ఏ ఆలోచనలు ఇప్పుడు మనకు అవసరం లేదు, అక్కర్లేదు. చక్కగా ధ్యానం చేద్దాం, మనలోకి మనం పయనం చేద్దాం, అంతర్ముఖులమవుదాం, శ్వాసానుసంధానం అవుదాం. ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు ధ్యానం చేసుకోవడానికి.
మన శరీరాన్ని కూడా కష్టపెట్టవలసిన అవసరం లేదు ధ్యానం చేసుకోవడానికి. ఎవరు ఏ ఆసనాలు వేయవలసిన అవసరం లేదు. ఆ ధ్యానాన్ని ఈ భూమి మీద జీవిస్తున్న ప్రతి వ్యక్తి ఆచరించాలి అన్నదే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువుగారి ఆశయం. ధ్యానం ఎప్పుడైనా చేయవచ్చు. At any time we can do meditation. మనిషికి భగవంతుడు రోజుకి 24 గంటల టైం ఇచ్చాడు. ఈ 24 గంటల్లో మనం ఎప్పుడైనా ధ్యానం చేసుకోవచ్చు, యాజ్ our convenient time. అలాగే ఎక్కడైనా ధ్యానం చేయవచ్చు, యాజ్ our convenient place. అలాగే ఎవరైనా ధ్యానం చేయవచ్చు. అన్ని కులాల వారు, అన్ని మతాల వారు ఈ ధ్యానం చేసుకోవచ్చు. అది ఇప్పుడు మనం చేసే ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం గొప్పతనం. అది ఈ శ్వాస మీద ధ్యాస అనే ధ్యానం అందించిన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారి గొప్పతనం. Meditation is very simple. ఎంత సులభమో ధ్యానం. మనం జీవితంలో చాలా చాలా పనులు చేస్తుంటాం. మనం చేసే ఆ పనులలో అన్నిటికన్నా గొప్ప పని ధ్యానం. Meditation is the supreme activity in the universe. ధ్యానం చేస్తే మనిషికి అసాధ్యం అంటూ ఏది ఉండదు. మనిషికి అన్ని సుసాధ్యాలు అవుతాయి. సామాన్యుడు అసమానుడు అవుతాడు, నరుడు నారాయణుడు అవుతాడు. అంత గొప్పది ధ్యానం. మనం ఎవరైతే దేవుళ్ళు, దేవతలు, గురువులు, ఋషులు అంటామో వారందరూ చేసిందే ధ్యానం. ధ్యానం చేసేవారు ధ్యానం ముగిసిన వెంటనే కాసేపు వారి చేతులు వాళ్ళ కళ్ళ మీద ఉంచుకోవాలి. 5, 4, 3, 2, 1, 0. ఇప్పుడు మీరు స్లోగా మెల్లమెల్లగా చిరునవ్వుతో మీ చేతులు చూసుకుంటూ కళ్ళు తెరవండి. మెల్లగా కళ్ళు తెరవండి. ఇప్పుడు మనం ధ్యానం చేసాం, గొప్ప పని చేసాం. ఒక్కసారి క్లాప్స్ కొట్టాలి. ఎలా కొట్టాలో మేడం చూపించింది, అలా కొట్టాలి క్లాప్స్. ఈ క్లాప్స్ ఎందుకు ఇలా కొట్టాలో మా గురువుగారు మాకు నేర్పించారు. ఈ చేతి వ్రేళ్లలో రక్త ప్రసారమయ్యే గ్రంథులు ఉంటాయంట. రక్త ప్రసారమయ్యే గ్రంథులు ఒక ఫింగర్ ఒక ఫింగర్ టచ్ అయినప్పుడు రక్త ప్రసారం ఈజీగా జరుగుతూ ఉంటుందంట. యాక్టివ్నెస్ వస్తుందంట మనకు. హెల్తీగా కూడా ఉంటామంట, ఆరోగ్యం కూడా ఉంటామంట. అందుకే క్లాప్స్ అనేది ఇలా కొట్టాలి, కానీ ఫస్ట్ మీరు ఇలా కొట్టారే, that is not correct. అర్థమైందా? మరొకసారి క్లాప్స్.
మనకు ఎవరైనా వచ్చి ఒక పని చేయమంటే మనం వెంటనే ఒక క్వశ్చన్ వేయాలి. నేనైతే అదే వేస్తాను. మా హైదరాబాద్కి వచ్చి మా ఇంటికి ఎవరైనా వచ్చి ఒక పని చేయమంటే నేను వెంటనే క్వశ్చన్ వేస్తాను. మీరు చెప్పే పని చేస్తే నాకేమైనా లాభం వస్తుందా అని చెప్తాను. వస్తుందంటే చేస్తాను మీ పని, లేకపోతే నేను చేయనంట. అది నా పాలసీ. లేకపోతే నేను చేయను. ఏ పని అయినా సరే లాభం, నాకు లాభం కావాలి. ఇప్పుడు నేను కూడా వచ్చి చెప్తున్నాను, మీకు దేవనకొండ స్కూల్ ధ్యానం చేయాలి. మీరు అడగాలి, మేము ధ్యానం చేస్తే మాకేమైనా లాభం వస్తుందా? ఎస్, ధ్యానం చేస్తే పైసా ఖర్చు పెట్టకుండా గొప్ప లాభాలు పొందే అవకాశం ఉంటుందండి. పైసా ఖర్చు పెట్టకుండా గొప్ప లాభాలు పొందవచ్చు. ఏం లాభాలు వస్తే తెలుసుకోవాలి. ఫస్ట్ పొందే లాభం హెల్త్, ఆరోగ్యం. Health is wealth. ఆరోగ్యమే మహాభాగ్యం. ఈరోజు మీరు స్కూల్కి వచ్చారంటే ఆరోగ్యంగా ఉన్నారు కాబట్టి వచ్చారు. ఆ వెనకలు ఉన్న టీచర్స్ వచ్చారంటే వాళ్ళు ఆరోగ్యం ఉంటే వచ్చారు. నేను హైదరాబాద్ నుంచి వచ్చారంటే ఆరోగ్యం ఉంటే వచ్చారు. మీ అమ్మ మీ నాన్న పొలానికి వెళ్ళాలంటే ఆరోగ్యంగా ఉండాలి, కొట్టుకు వెళ్ళాలంటే ఆరోగ్యంగా ఉండాలి. మనిషికి అంత ప్రధానమైన ఆరోగ్యం. ఈరోజు ఏ ఇంట్లో చూసినా మందులు మందులు మందులు, మెడిసిన్స్ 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 అలా తయారైపోయినాయి. ఈరోజు ప్రపంచమంతా అన్ని. That is wrong, అది తప్పు. టీచర్స్ అంట వాళ్ళకి వచ్చే జీతంలో 40% మెడికల్ స్టోర్లు ఇస్తారు వాళ్ళు. ఆ వ్యవసాయదారులు అంట వాళ్ళకి వచ్చే పంటలో 40% హాస్పిటల్కి ఇస్తారు. ఆ వ్యాపారస్తులు అంట వాళ్ళకి వచ్చే లాభంలో 50% ఇచ్చేస్తుంటారు. No, that is not correct. ఎవరు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదు, మందుల షాప్కి వెళ్ళకూడదు, డబ్బులు ఖర్చు పెట్టకూడదు. ధ్యానం చేస్తే జలుబు, రొంప, జ్వరము, BP, sugar, thyroid, heart attack, cancer మాత్రం పోగొట్టుకోవచ్చు. అంత పవర్ ఉంటుంది ధ్యానానికి. నేను ఇదే మా గురుగారిని అడిగా, మా హైదరాబాద్లో మందు బిళ్ళలు వేసుకుంటే రోగాలు పోతాయి, మీ ధ్యానం చేస్తే ఎలా పోతాయి గురుగారిని అడిగాను నేను. I want scientific answer అన్నా. అప్పుడు చెప్పాడు మా గురుగారు నాకు, ఒక వ్యక్తి ఈ భూమి మీద జీవిస్తూ ఉంటే అంట ఇక్కడ వారికి బ్రహ్మరంధ్రం ఉంటుందంట. కొంతమంది ఏదో తెలుగులో మాడు అంటుంటారంట వాళ్ళు, అవునా? అలాగే కాస్మిక్ ఎనర్జీ అనేది ఉందంట, దాన్ని తెలుగులో విశ్వమయ ప్రాణశక్తి అంటారంట. అది కంటికి కనపడదంట. ఒక్క ధ్యానం చేసేవారికి మాత్రం
కళ్ళజోడు పెట్టుకోకూడదు. కళ్ళజోడు తీసేసి రెండు కళ్ళు మూసుకోవాలి.
ఎవరు ఏ మంత్రము చెప్పుకోవద్దు, ఏ రూపాన్ని ఊహించుకోవద్దు, కేవలం శ్వాసనే గమనిస్తూ ఉండాలి. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. Meditation means observation of breath. Just you observe your breath, be with your breath. ఏ మంత్రము లేదు, ఏ తంత్రము లేదు, ఓన్లీ శ్వాస మీద ధ్యాస. శ్వాస మనలో ఉంటే మనం జీవించున్నట్టు, శ్వాస మనలోంచి బయటికి వెళ్ళిపోతే మనం మరణించినట్టు. శ్వాస మనలో ఉంటే మనం శివులం, శ్వాస మనలోంచి బయటికి వెళ్ళిపోతే మనం శవాలం. అంత ప్రధానమైంది మానవునికి శ్వాస. ఆ శ్వాస మీద ధ్యాస ధ్యానం అని తెలియజేస్తున్నారు పత్రిజీ గురువు గారు. మనం ఇప్పుడు అలాంటి ధ్యాన సాధనలో ఉన్నాం. మనం ఎవరైతే దేవుళ్ళు, దేవతలు, గురువులు, ఋషులు అంటామో వారందరూ చేసిందే, చేస్తున్నదే ధ్యానం. పరమశివుడు, కృష్ణ పరమాత్మ, సిద్ధి సాయిబాబా, ఆంజనేయ స్వామి, పార్వతీమాత, సరస్వతి మాత, లక్ష్మీమాత, బుద్ధ భగవాన్, పత్రిజీ గారు, హిమాలయాలలో ఉన్న ఋషులు ధ్యానం చేయొచ్చు. నగరాల్లో జీవించేవారు ధ్యానం చేయొచ్చు. హిందువులు ధ్యానం చేయవచ్చు, ముస్లింలు ధ్యానం చేయవచ్చు, క్రైస్తవులు ధ్యానం చేయవచ్చు. అందరూ ధ్యానానికి అర్హులే. ధ్యానం చేద్దాం, ధన్యులమవుదాం. ఆఖరి ఒక్క నిమిషం, మరొక్క నిమిషం ధ్యానం చేద్దాం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. Meditation means observation of breath. ఆఖరి 30 సెకండ్స్, మరొక్క 30 సెకండ్లు ఎవరు కళ్ళు తెరవద్దు. చక్కటి ధ్యాన స్థితిలో ఉన్నాం, సామూహిక ధ్యానం చేసుకుంటున్నాం. ధ్యానం చేసేవారు గొప్ప భాగ్యవంతులు. మనమంతా గొప్ప భాగ్యవంతులు. ధ్యానం చేస్తే మనిషికి అసాధ్యం అంటూ ఏది ఉండదు, అన్ని సుసాధ్యాలే. సామాన్యుడు అసమానుడవుతాడు, నరుడు నారాయణుడవుతాడు. అది ధ్యానం గొప్పతనం. That is the greatness of meditation. దీనిని పూర్వం తపస్సు అని పిలిచారు, మనం ఇప్పుడు ధ్యానం అని పిలుస్తున్నాం. పేర్లు వేరే, అర్థం ఒకటే. కానీ మనం ఈ ధ్యానం చేసుకోవడానికి అడవులకు వెళ్ళవలసిన అవసరం లేదు, కాషాయ బట్టలు ధరించవలసిన అవసరం లేదు. చక్కగా సమాజంలో ఉండాలి, అన్నిట్లో ఉండాలి. ఖాళీ విశ్వమయ ప్రాణశక్తి ధ్యానం చేసే సమయంలో మన శరీరంలో ప్రవేశించి ఉంటుంది, మన చేతి వ్రేళ్ళలో కూడా ప్రవేశించి ఉంటుంది. మనము మన చేతి వ్రేళ్ళు కళ్ళ మీద ఉంచినప్పుడు ఆ చేతి వ్రేళ్ళలో ఉన్న విశ్వమయ ప్రాణశక్తి మన కంటి ద్వారా మనలో ప్రవేశించే అవకాశం ఉంటుంది. అందుకే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గురువు గారు తెలియజేశారు, ధ్యానం చేసేవారు ధ్యానం ముగిసిన వెంటనే వారి చేతి వ్రేలు వాళ్ళ కళ్ళ మీద కాసేపు ఉంచుకోవాలి. 5, 4, 3, 2, 1, 0. ఇప్పుడు మీరు మెల్లమెల్లగా నిదానంగా చిరునవ్వుతో మీ చేతి వ్రేలు చూసుకుంటూ కళ్ళు తెరవాలి, మెల్లగా కళ్ళు తెరవాలి. ఓకే, మనం ఇప్పుడు ధ్యానం చేసాం, గొప్ప పని చేసాం. ఒక్కసారి మనం క్లాప్స్ కొడదాం ధ్యానాన్ని.
నీరు రాగానే మాట కొంచెం తడవాడుతుందా అని ఏమైంది మామ అంటూ అడిగే గొంతివిరా. నీతో ఉంటే నవ్వుతూ ఉంటాను రా, నువ్వుంటేనే మనమని అంటాను రా. కారణాలు దొరకవు నువ్వు దూరం పోవాలన్నా, నీకు నాకు మధ్యలో దూరం రావాలన్నా, వద్దు వద్దు అంటూ ఆ క్షణాన్ని ఏడుస్తూ ఆపనా. గమ్యం చేరే పయనాన్ని స్నేహం ఆపుతుందా, నీ మంచి కోరే పొమ్మెంత ప్రేమే లేదు. అల్లుకున్న తీగతో కలుసుకున్న ఆకులము, స్నేహమన్న మాటలు ముచ్చటైన ముగ్గురం, అందమైన జీవితం పంచుకున్న దోస్తులం.
పద్యంలో తెలియజేస్తున్నారు యోగి వేమన గారు. గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలిలోని మర్మం ఎరుగరయ్యా, ముక్కులోని గాలి ముక్తికి మరి దారయ్య, విశ్వధాభిరామ వినురవేమ. ఇది ఎంత గొప్ప సత్యం! గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలిలోని మర్మం ఎరుగరయ్యా, ముక్కులోని గాలి ముక్తికి మరి దారయ్య, విశ్వధాభిరామ వినురవేమ.
మనం చేసే ఈ ధ్యానం ఎంత గొప్పదో మన ఋషులు తెలియజేస్తున్నారు. మనం చేసే ఈ ధ్యానాన్ని ఋషులు రాజయోగం అని పిలుస్తున్నారు. ధ్యానం చేసేవారిని రాజయోగులు అని పిలుస్తున్నారు. అంటే రాజు అంటే గొప్పవాడని అర్థం. అలాగే ఆధ్యాత్మిక మార్గంలో ధ్యానం అంత గొప్పది అని అర్థం. ధ్యానం చేసేవారు అంత గొప్పవారు అని అర్థం. ఇప్పుడు మనం చేసేది రాజయోగం. ఇప్పుడు మనమంతా రాజయోగులం. మనం చేసే ఈ ధ్యానం ఎంత గొప్పదో మన ఋషులు
2026 అనేది అంటే 26 అంటే 6 + 6 + 2 8 అనమాట. 8 అంటే ఆధ్యాత్మిక ప్రపంచంలోకి మనం అందరం అడుగు పెడుతున్న ఇయర్ ఇది. మరి ఆ ఇయర్కి ఒకసారి క్లాస్ చెప్తున్నాం. మరి అలాగే సార్ ఎన్నో చెప్పారు. మళ్ళీ ప్రతి ఒక్కరి శ్వాస మీద ధ్యాసను సులువుగా చెప్పారు. నిత్య సాధనలో మనము ఒక పార్ట్గా ఈ ధ్యానం కూడా చేస్తూ పోతే ఈ దేవనకొండని ధ్యాన కొండలుగా మార్చుకోవచ్చు మీ అందరి సహాయ సహకారాల వల్ల. ప్రతి ఒక్కరూ ఇక్కడని కాదు, మీరు ఎక్కడ పిలిచి చేయమన్నా కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మన గురుగారి జీవిత ధ్యేయం ఏంటి, మన ధ్యేయం కూడా అలాగే పెట్టుకొని ఒక గురువు బాటలో నడుస్తున్నామంటే, ఆయన కనుచూపులో మనం పడ్డామంటే మన ఊరు కూడా ఒక అద్భుతమైన ప్రదేశం అని మన ఊరు కూడా ఒక్కసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. మరి మీ అందరి సహాయ సహకారాలు ఎప్పుడు ఇలాగే ఉండాలని చెప్పి ఇంతటి జ్ఞానాన్ని పంచేందుకు మిట్టా మనోహర్ మాస్టర్కి నా పాదపూర్వక ప్రణామాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే సార్ ఎక్కడో హైదరాబాద్ లో ఉండేవారు, మన కడ్తాల్ వెళ్ళినా రండి మేడం అన్నారు. సార్ దగ్గర వచ్చి 3 years Kadthal కూడా వెళ్ళలేదు. అంటే ఒక గురువు ఈ ఫిజికల్ బాడీ లేదు కదా, హాస్టల్ బాడీతో ఉన్నారు కదా అనే స్థితిలో ఉన్నా నేను. అయితే ఏ రోజైనా ఆ గురువుని మనం చేరుకోగలుగుతాం, కానీ ఇంకొక సపోర్ట్ ఉండాలి మనకి. ఒక ఎద్దు కాడి కట్టినప్పుడు ఒక ఎద్దుతో దున్నుతుందా? కొద్దిగా దున్నుతుంది. కానీ రెండు ఎద్దులు కాడిని కట్టుకొని దున్నినప్పుడు మన పొలం ఎలా ఉంటది, మన భూమి ఎలా ఉంటదని ఆ గురువులో తెలుసుకున్న బట్టి మళ్ళీ మీరు కూడా ఈరోజు ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఒక చైన్ కట్ అయిపోయి ఉంటుంది, ఆ చైన్కి మరి కొండేస్తే కనెక్ట్ అయ్యి మళ్ళీ చైన్ లాగుతూ వస్తుంది కదా. అలాగే మనం అందరం కూడా ఈ సహాయ సహకారాలు చేస్తూ మరి నిత్య సాధన అని చెప్పినారు. ఈ ఎంతో సులువైన మార్గం, ఏ డాక్టర్ కూడా అవసరం లేదన్నారు. No doctor, no medicine, no injection అన్నారు. నో ఆసుపత్రి, సుభాస్పత్రిదే పట్టుకొని ధ్యానం చేయండి అని చెప్పారు. మళ్ళీ మనం ఆ గురువు బాటలు నడుస్తూ ప్రతి నిత్య సాధనకి మనం చేస్తూ మన కుటుంబం పట్ల, మన ఆరోగ్యం పట్ల, ఆర్థికంగా పట్ల, ఈ సమాజం పట్ల ఎంతో వృద్ధి చేసుకుంటాము. ఈ ధ్యానానికి మనం ఒక 5 నిమిషాలు కేటాయించండి. డైలీ డైలీ మీ సాధన పెంచుతూ పోతాం. ఇప్పుడు మేము 6 గంటలు కూర్చోబోతున్నా డైలీ. అంటే ఆ 6 గంటలు కూడా ఎలా కూర్చుంటున్నా నాకు తెలియట్లేదు. ఇప్పుడు నేనేమో సార్ లేరు, ఫిజికల్ బాడీ లేదు అనేదాన్ని, కానీ సార్ అన్నారు నువ్వు బయటికి రా ఫస్ట్, నేను చూసుకుంటా నేను అన్నారు. ఆ ధైర్యమే నన్ను ఈ ఫ్యాషనిస్ట్ ఏదైతే మేడం, మనుషులు కత్తులతో నరుక్కుంటా పోతే మీరు మనసును ఆధ్యాత్మికంగా నరుక్కుంటా పోండి అన్నారు. అలా ఈ పల్లెల్లో 36 పల్లెలు అయిపోవడం జరిగింది. మళ్ళీ వెళ్ళడం స్టార్ట్ చేస్తున్నా. మీ అందరి సహకారం ఎప్పుడు నాకు అందివ్వాలని మరీ మరీ కోరుకుంటున్నా. Thank you, thank you, thank you. 5 నిమిషాలు మీ అందరికీ.